సీరియల్ నటుడు దర్శన్, ఇతన్ని సార్థక్ అని కూడా పిలుస్తారు. కన్నడ నటుడు. మన తెలుగులో రీసెంట్గానే కంప్లీట్ అయిన సుహాసిని మామగారు సీరియల్లో మొదటగా సుహాసినికి పేరుగా గంగాధర్ క్యారెక్టర్లో సెలెక్ట్ అయి కొన్ని ఎపిసోడ్స్లో కూడా నటించాడు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ఆ సీరియల్ నుంచి తప్పుకున్నాడు. ఇతనికి బదులుగా ఆకర్ష్ బైరమూడి గంగాధర్ క్యారెక్టర్లో మనల్ని అలరించాడు. అయితే కొన్ని ఎపిసోడ్స్లో యాక్ట్ చేసినప్పటికీ దర్శన్ తన చక్కనైన నటనతో తెలుగువారి అభిమానాన్ని సంపాదించుకున్నాడు. కన్నడలో మాత్రం ఇతను వరుసగా సీరియల్స్లో యాక్ట్ చేస్తూ చాలా బిజీగా ఉన్నాడు. అలాగే కొన్ని మూవీస్లో కూడా యాక్ట్ చేశాడు. దర్శన్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గానే గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. తన బెస్ట్ ఫ్రెండ్ అయిన కషిన్ని పెళ్లి చేసుకున్నారు. ఎంతో ఘనంగా జరిగింది వీరి పెళ్లి. ఈ వీడియోలో వారి వెడ్డింగ్ ఫొటోస్ని చూసేయండి. ఒకవైపు ప్రొఫెషనల్ లైఫ్లో, మరోవైపు పర్సనల్ లైఫ్లో కూడా హ్యాపీ అండ్ బిజీ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. కషిన్ దర్శన్ దంపతులకి విషెస్ చెప్పాలంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ జంట ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.